Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు, ఇటు పీఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు ఇప్పటి వరకు జూలై నెలలో, జూన్ నెలలో మనకి చూసుకున్నట్లయితే మనకి మే నెలలో వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అది అందరికీ మీకు తెలిసిన విషయమే. ఆగస్టు రెండో తారీఖు నాడు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులను ఏడు వేల రూపాయల నిధులను విడుదల చేసేందుకు పీఎం నరేంద్ర మోడీ గారు సిద్ధం కావడం అయితే జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంపిణీ చేసినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను ఐదు వేల రూపాయలు కలుపుకొని అన్నదాతలకు లబ్ధి చేకూర్చే విధంగా, సాయం చేకూర్చే విధంగా రెండు కలుపుకొని డబ్బులు ఇస్తే కొంచెం ఎక్కువ లబ్ధి చేకూరుస్తుందని మనకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు దాదాపు ఏ జిల్లాలలో ఆగస్టు రెండో తారీఖు నుంచి మొదటిగా పంపిణీ చేయబోతున్నారు, మొదటిగా ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో, ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇటు అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని మాత్రం ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. మనకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. కామెంట్ బాక్స్ పక్కకు ఉన్నటువంటి హైప్ బటన్ కూడా మీరైతే ఆ వీడియోని మీ చిత్తం అయితే హైప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానైతే ఉంది. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు దాదాపు యాభై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ నిధులను అనేది పంపిణీ చేయడానికి సిద్ధంగానైతే ఉంది. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా నలభై మూడు లక్షల మంది రైతన్నల ఖాతాలలో పీఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు విడుదల చేసేందుకు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు, అంటే మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు పంపిణీ చేయడానికి సిద్ధంగానైతే ఉంది. కానీ కొన్ని మనకి టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఇప్పటివరకు వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక దీనిపైన తాజాగా మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం పీఎం నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఆగస్టు మూడో తారీఖు లేదంటే రెండో తారీఖు నాడు మనకి వారణాసి పర్యటనలో ఈ పీఎం కిసాన్ నిధి డబ్బులను విడుదల చేయడం అయితే జరుగుతుందని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఆ డబ్బులను విడుదల చేసిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులను కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా ఇక్కడ తెలుస్తుంది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి మీ మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. National Payment Corporation of India ఈ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని అలాగే ఈకేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకోవాలి. ఐడెంటిటీ వెరిఫికేషన్ కూడా మీరు చేయించుకొని ఉన్నట్లయితే ఆ డబ్బులు పంపిణీ చేసే సరైన టైంకి మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావడానికి అయితే తొందరగా జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మనకి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ డబ్బులు ఆగస్టు రెండో తారీఖు మూడో తారీఖున అయితే అంటున్నారు. మనకి దాదాపు ఆగస్టు ఐదో తారీఖు వరకు ఈ డబ్బులను అనేది పంపిణీ చేస్తూ ట్రయల్స్ కిందనైతే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రాబోయే డబ్బుల కోసం సిద్ధంగానైతే ఉండండి. ఎటువంటి లోటుపాట్లు అప్డేట్స్ అనేది చేసుకొని వారు ఉంటే అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.